అందుకని సంఘంలో అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ ఉంటే అందులో 7 రకాల ప్రధాన ఉత్సవాలు, 6 రకాల ప్రధాన ఉత్సవాలు ఉంటే అందులో స్వయం సేవకులు అందరికీ అతి ముఖ్యమైనటువంటి పండుగ ఏంటంటే విజయదశమి. ఎందుకంటే ఇది సంఘం యొక్క పుట్టినరోజు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అలుపెరగకుండా సంఘము అనేక ఒడిదుడుకులను తట్టుకొని కేవలం 13 మందితో ప్రారంభించినటువంటి సంఘం 1925 సెప్టెంబర్ 27వ తారీఖున ఎక్కడో నాగపూర్లో, మహారాష్ట్రలో నాగపూర్లో మోహితేవాడ అనేటువంటి ఒక చిన్న బస్తీలో ప్రారంభించినటువంటి ఆర్ఎస్ఎస్ 13 మందితో ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా 90 లక్షల మంది స్వయం సేవకులు, భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో సంఘం ఒకటే కాకుండా అన్ని రంగాలలో సంఘ కార్యం విస్తరించాలనే ఉద్దేశంతో 44 సంస్థలు కూడా సంఘంలో సంఘ ఆధారంగా పనిచేస్తూ ఉన్నాయి. ప్రపంచంలో 100 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి సంస్థలు మనం లెక్క పెట్టుకుంటే చాలా తక్కువ ఉంటాయి. అందులోనూ ఏదైనా ఒక సంస్థ యొక్క పురోగతి ప్రారంభం నుంచి చివరి వరకు దాని యొక్క పురోగతి దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉన్నటువంటి పెరిగినటువంటి సంస్థ ఏదైనా ప్రపంచంలో ఉందంటే అది రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఒక్కటే అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఒక 100 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఏదైనా ఒక సంస్థ అది తగ్గిపోవడం కానీ, కనుమరుగైపోవడం కానీ, లేదంటే ఆ సంస్థ 2-3 రకాలుగా విడిపోవడం కానీ చాలా చూస్తూ ఉంటాం. కానీ సంఘము 1925వ సంవత్సరంలో ఏ ఉద్దేశంతో అయితే సంఘాన్ని ప్రారంభం చేశారో అదే ఉద్దేశాన్ని, అదే సిద్ధాంతం పేరుతోటి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పనిచేసినటువంటి అనేక మంది స్వయం సేవకులు, కార్యకర్తలు, సర్సంఘ చాలకజీలు అందరూ కూడా ప్రారంభ రోజున ఏ ఉద్దేశంతో అయితే, ఏ లక్ష్యంతో అయితే సంఘాన్ని ప్రారంభం చేశారో అదే ఉద్దేశంతో, అదే లక్ష్యంతో, అదే కార్యపద్ధతితో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అది మారకుండా సంఘం విస్తరించడం అనేది అది చిన్న విషయం కాదు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘము ఈ రోజున ఈ స్థితిలో ఉండడానికి ప్రధాన కారణము 2-3 ఉన్నాయి. అవి ఏమిటంటే, సంఘం ఈ రోజున ఈ స్థితిలో ఉండడానికి ప్రధాన కారణము ఏమీ ఆశించకుండా పనిచేసేటువంటి కార్యకర్తల గణం, సంఘం యొక్క బలం. ఏమీ ఆశించకుండా అంటే సంఘంలో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా నిస్వార్థంగా పనిచేస్తారు. సంఘంలో పనిచేస్తే పేరు ప్రఖ్యాతులు రావు. సంఘంలో పనిచేస్తే అవసరం సొంత డబ్బులు ఖర్చు పెట్టుకోవాలా. ఈ రోజున ఇక్కడ ఎవరైతే యూనిఫామ్ ధరించి ఉన్నారో మీ సొంత డబ్బులతోనే మనం మన యూనిఫామ్ మనం కొనుక్కోవాలా. ఏదైనా ఒక క్యాంప్కి వెళ్ళాలని అన్నట్లయితే ఆ క్యాంప్కి కూడా మనం సొంత డబ్బులు మనం ఖర్చు పెట్టుకొని మనం పోవాలా. ఏదైనా ఊరికి వెళ్ళాలన్నట్లయితే ఒక వాహనం ఏర్పాటు చేసినట్లయితే ఆ సంబంధించిన ఖర్చులు కూడా మనమే సొంతంగా ఖర్చు పెట్టుకొని పోవాలా. కుటుంబానికి ఇవ్వాల్సిన సమయాన్ని కూడా మనం కొంచెం పక్కన పెట్టేసి సంఘం కోసం.